పార్లమెంట్ ఎన్నికల ఫలితాల కోసం మీడియా పాయింట్ కూడా సిద్ధమై రెడీగా ఉంది. మరి కాసేపట్లో ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసింది. డిచ్ పల్లి సీఎంసీ కళాశాల మైదానంలో గల ఈ యొక్క భవనంలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అనేటివి చేశారు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఇది సిఎంసికి సంబంధించిన మీడియా సెంటర్. ఇది ఇక్కడ మీడియా సెంటర్ వద్ద ఈ యొక్క ఏర్పాట్లు అనేటివి పూర్తి చేశారు. ఇక్కడ నుండే మీడియాకు అనుమతించడం జరుగుతుంది. మిగతా ఎవరిని కూడా లోపలికి అనుమతించరు. కౌంటింగ్ సంబంధించిన ఏజెంట్లకు వాళ్ళ పాసులు ఉంటేనే లోపలికి అనుమతిస్తారు. ఎవరైనా సరే మొబైల్ ఫోన్స్ కూడా ఎవరిని అనుమతించరు. ఇక్కడ వెహికల్ సంబంధించిన బ్యారికేడ్స్ అన్నిటి కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. క్యూ లైన్లకు సంబంధించిన ఏదైతే ఉంటాయో ఆ రకంగా పూర్తి స్థాయిలో ఇక్కడ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ భద్రత 3 అంచెల భద్రతతో ఈ యొక్క బందోబస్తు ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది. మొత్తము 1000 మంది పోలీసులతోని ఈ సిఎంసి భవనం చుట్టూగా భారీ భద్రత ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సిపి కల్మేశ్వర్ ఆధ్వర్యంలో ఈ యొక్క బందోబస్తు అనేది కొనసాగుతుంది. మనం చూస్తున్నాం ప్రతి సెంటర్లో ప్రతి డివిజన్ సంబంధించిన అంశాల వద్ద ఒక ఎస్ఐ స్థాయి, ఒక సిఐ స్థాయి అధికారులతో పాటు కానిస్టేబుల్లను ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇది మీడియా పాయింట్ సంబంధించింది. దీనికి సపరేట్గా గ్యాలరీ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఓబీ వ్యాన్లు కానీ తర్వాత మీడియాకు సంబంధించిన వెహికల్స్ అన్నింటిని కూడా ఇక్కడ వరకు అనుమతించడం జరుగుతుంది. ఇది సపరేట్ పార్కింగ్ స్థలం ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈ భవనంలోనే మీడియా పాయింట్ ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ యాక్సెస్ ఈజీగా ఉంటుందని చెప్పేసి మనకు ఎదురుగా కనబడుతుంది. ఆ భవనంలో కౌంటింగ్ అనేది పార్లమెంటు, నిజామాబాద్ పార్లమెంట్ సంబంధించిన పూర్తి స్థాయి అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన 7 నియోజకవర్గాలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు ఆ భవనంలోనే జరుగుతుంది. ఆ భవనం లోపల కౌంటింగ్ ఏజెంట్స్కు అనుమతించడం జరుగుతుంది. వాళ్ళకు వేస్ సపరేట్ పెట్టారు. వెనకాల మనము ఇక్కడ మనం చూస్తున్నాం కంప్లీట్గా మనం ఈ భవనం ఏదైతే ఉందో ఈ మీడియా సెంటర్ భవనం వెనకాల ఉన్న వేస్ వాళ్ళకు అక్కడ నుంచి అనుమతించడం జరుగుతుంది. ఎవరిని కూడా వేరే పాయింట్స్ నుంచి అనుమతించరు. ఐడి కార్డ్స్ ఉన్న వాళ్ళకు మాత్రమే. కౌంటింగ్ ఏజెంట్స్ అందరికి కూడా ఐడి కార్డ్స్ను ఇష్యూ చేశారు ఇప్పటికే. ఏదైతే లేఅవుట్ ప్రకారం వాళ్ళకు కౌంటింగ్ సంబంధించిన ఏజెంట్స్ కానీ కౌంటింగ్ సంబంధించిన సిబ్బంది కానీ వాళ్ళందరికీ కూడా ఎక్కడికక్కడ జిల్లా ఎన్నికల అధికారి పాసులు జారీ చేయడం జరిగింది. ఆ యొక్క పాసుల ప్రకారమే లోపలికి ఎంట్రీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇప్పటికే సిబ్బంది అంతా కూడా రిపోర్ట్ చేశారు కంప్లీట్గా. ఇప్పుడు మనం ఎక్కడికక్కడ చూస్తూ ఉన్నాం బ్యారికేడ్స్ సంబంధించిన ఏర్పాటు చేసేసి ఇక్కడ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకి తెలిసే విధంగా ఎక్కడ రూటు ఏంది అనేది ఈ కౌంటింగ్ ఏజెంట్స్ ప్రవేశము మరియు చెకింగ్ పాయింట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొబైల్ ఫోన్స్ లోపలికి అనుమతించారు. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ మనం చూస్తున్నాం ఏదైతే ఉందో అక్కడ నుంచి ఆ మెటల్ డిటెక్టర్ ఏర్పాటు చేశారు, అక్కడ నుంచి లోపలికి అనుమతిస్తారు. ఇక్కడ పోలీసు సంబంధించిన అధికారులకు సంబంధించిన పార్కింగ్ అనేది ఈ ప్లేస్లో ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏదైతే కౌంటింగ్ సంబంధించిన సిబ్బంది ఉంటారో ఆ సిబ్బందికి సంబంధించిన కౌంటింగ్ పార్క్ ప్లేస్ ఇదంతా కూడా పార్కింగ్ సంబంధించింది. ఇదంతా కూడా వెహికల్స్ మనకు కనబడతా ఉన్నాయి ఆల్రెడీ. ఇవన్నీ కూడా ఇటు కౌంటింగ్ ఏజెంట్స్కు ఒక నాలుగు వైపులా చుట్టూ ఉన్న వేస్ ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు వైపుల నుండి వాళ్ళందరికీ కూడా అనుమతించేందుకు సపరేట్ బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి ఆ రకంగానే వాళ్ళు రావాల్సి ఉంటుంది. బ్యాక్ సైడ్ మనం చూస్తున్నాం అక్కడ క్లోజప్లో, అక్కడ బ్యాక్ సైడ్గా అది ఏదైతే ఉందో అది రూరల్ కాన్స్టిట్యున్సీతో పాటు బాల్కొండ కాన్స్టిట్యున్సీ సంబంధించిన వే అది. వెనకాల అక్కడ అధికారులు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు కూడా ఉన్నారు, మనం చూస్తున్నాం విజువల్స్లో. పోలీస్ అధికారులు కూడా ఉన్నారు. కంప్లీట్గా వాళ్ళందరూ కూడా అక్కడ ఉండేసి పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఇది కౌంటింగ్ ఏజెంట్ సంబంధించిన వే. ఇక్కడికే లాస్ట్ ఎంట్రీ. ఇక్కడ నుంచి ముందుకు లోపలికి పోకుండా ఉంటుంది. మనం చూస్తున్నాం అక్కడ భారీ భద్రత ఏర్పాటు చేసేసారు కంప్లీట్గా. ఈ నూడా ఆధ్వర్యంలో వాటర్ ట్యాంకర్లు, వంటలకు సంబంధించినవి కానీ ఇక్కడ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అవన్నీ కూడా ఏర్పాట్లు అనేటివి అక్కడ చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో కంప్లీట్గా. అదే మనం చూస్తున్నాం ఏదైతే ఉందో జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టరు రాజీవ్ గాంధీ హనుమంతు, అదేవిధంగా జిల్లా పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ ఆధ్వర్యంలో బందోబస్తు ప్రక్రియను ఏర్పాటు చేస్తుండగా జిల్లా ఎన్నికల అధికారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రక్రియ అనేది ఇక్కడ కౌంటింగ్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది.
అదే లాస్ట్ రేపు మీకు అలౌ చేస్తే లేదు, మాకు చెప్పిన దాంట్లో అక్కడే పెట్టారు సార్ లాస్ట్.
ఇది అదే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇది ఈ పార్కింగ్ ప్లేస్ ఇక్కడ, ఆ తర్వాత పార్కింగ్ ప్లేస్ వెహికల్ సంబంధించింది. ఏదైతే కౌంటింగ్ సంబంధించిన సిబ్బంది ఉంటారో వాళ్ళకి సంబంధించిన పార్కింగ్ ప్లేస్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఇది మీడియా పాయింట్ భవనానికి సంబంధించింది. ఇదంతా కూడా పోలీస్ సంబంధించిన భవనం ఇంకా అటుపక్కన ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు మీకు సమాచారము ఇచ్చేందుకు ప్రత్యేకంగా లైవ్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భవనం లోపల మనం చూద్దాం ఒకసారి మీడియా పాయింట్ చేశారు ఏంది అనేది. మనకు సపరేట్గా లోపల ఎల్ఈడి ఏర్పాటు చేస్తున్నారు, టీవీలు ఏర్పాటు చేశారు, సిస్టంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లోపల మనం ఒకసారి లోపల కూడా వెళ్ళి మీడియా పాయింట్ లోపల ఎట్లా ఉందో మనం ఒకసారి చూద్దాం. ఇది మీడియా పాయింట్ సెంటర్. ఈ మీడియా పాయింట్ సెంటర్ మీడియా పాయింట్ సెంటర్ ఇది. ఇక్కడ ఫెసిలిటీ స్ట్రాంగ్ రూమ్ సంబంధించినవి అక్కడే ఉన్నాయి అవన్నీ కూడా. ఇది మీడియా పాయింట్ సంబంధించింది. లోపల ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇది మీడియా పాయింట్. ఈ మీడియా పాయింట్ సంబంధించింది ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తున్నాము. సపరేట్ టీవీలు పెట్టారు, తర్వాత ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. ఎల్ఈడి స్క్రీన్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచే మీడియాకు సంబంధించిన అవి అంశాలన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది కంప్లీట్గా. ఇప్పుడు ఎప్పటికప్పుడు మీకు కూడా తాజా సమాచారం అందించేందుకు K6 సిద్ధంగా ఉంది. ఈ యొక్క లైవ్ సంబంధించింది ప్రత్యక్షంగా ఇక్కడ మనతో పాటు అధికారులు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఓవరాల్గా వాళ్ళు చెప్పడానికి అదవుతున్నారు. ఇది మీడియా పాయింట్ యొక్క సమాచారము. ఎప్పటికప్పుడు మీకు ప్రత్యక్షంగా ఈ యొక్క కౌంటింగ్ సంబంధించిన సమాచారం అందించేందుకు K6 సిద్ధంగా ఉంది. చూస్తున్నాను మీ K6 camera person అభిలాష్తో శ్రీనివాస్, K6 news, డిచ్ పల్లి సీఎంసీ సెంటర్.